Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకు మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తానండి. మనకి ఇది Eastern Power Distribution Company Company of A P Limited, Andhra Pradesh తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ నుంచి అయితే మనకి ఏపీ కరెంట్ ఆఫీస్లో అయితే ఉద్యోగాలు అయితే రావడం అయితే జరిగింది. ఇందులో అయితే మొత్తం మనకి పదకొండు వందల ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఫీజు లేదు, పరీక్ష లేదు, జీతం వచ్చేసి మనకి starting salary twenty three thousand అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీనికైతే అన్ని జిల్లాల వాళ్ళు ఈ ఉద్యోగానికి అయితే ఏపీ స్టేట్లో ఉన్న ఎవరైనా సరే అప్లై అయితే చేసేసుకోవచ్చు. మనకి ఏంటంటే దీనిలో ఈ ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనకి గవర్నమెంట్ సెంట్రల్ సంబంధించింది కాబట్టి మీరైతే Andhra Pradesh తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ కాబట్టి దీంట్లో అయితే ఎవరైనా సరే జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఒక ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి అయితే నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చేయండి. కానీ ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకేనండి, ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇది ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నుంచి అయితే మనకి Andhra Pradesh లో అయితే మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. ఏపీ కంటెంట్ కరెంట్ ఆఫీస్లో అయితే మనకి కరెంటు ఆఫీస్లో అయితే మొత్తం పదకొండు వందల ఉద్యోగాలు అయితే రావడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి ఇది ఇంటర్ తో ఏపీ కరెంట్ ఆఫీస్లో అయితే ఉద్యోగం అని చెప్పుకోవచ్చండి. Andhra Pradesh నిరుద్యోగులకి ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. ఇది ఏపీలో కరెంటు ఉద్యోగాల భర్తీ కొరకు అయితే మనకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇందులో అయితే ఈ నోటిఫికేషన్లో అయితే మనకి జూనియర్ టెక్నీషియన్ విభాగంలో అయితే మనకి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇందులో అయితే మొత్తం పదకొండు వందల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారని చెప్పేసి ఈ జాబ్కి అప్లై చేయాలనుకున్న వారు కేవలం అయితే ఇంటర్ అయితే పూర్తి చేసి ఉండాలి. కానీ ఏంటంటే ఇది రీసెంట్లీగా అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. ఈ జనవరి ఇరవై రెండు వరకు అయితే మనకి అవకాశం అయితే ఉందండి అప్లై చేసుకునే అవకాశం. ఈ జాబ్ చేయాలని అప్లై చేయాలనుకున్న వారు ఆన్లైన్లో మాత్రం అప్లై చేయాల్సి ఉంటుంది. ఎటువంటి అప్లై అప్లికేషన్ ఫీజు అయితే కట్టవలసిన అవసరం లేదు. జాబ్స్ సంబంధించి అయితే పూర్తి సమాచారం అయితే నేను తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఆర్గనైజేషన్ వచ్చేసి మనకి ఏపీ కరెంట్ ఆఫీస్ అంటే ఇక్కడ మనకి జాబ్ రోల్ చూసుకోవచ్చు. జాబ్ రోల్ చూసుకోవచ్చు అంటే మనకి జూనియర్ టెక్నీషియన్స్ అండి. ఓకేనండి, కరెంట్ ఆఫీస్లో మన జూనియర్ టెక్నీషియన్కి అయితే జాబ్స్ అయితే ఉంటాయి. ఆ జాబ్స్ అయితే చేయాలి. ఇక్కడ మనకి విద్యార్థి టెన్ ప్లస్ టూ అండి. ఇంటర్ అయితే చదివి ఉండాలి. ఇది అయితే పదకొండు వందలు. ఇక్కడ మనకి వయసు అయితే eighteen to forty two years అయితే ఉండడం జరిగింది. ఇందులో అయితే జీతం అయితే మనకి ఇరవై మూడు వేలు అయితే మనకి జీతం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. స్టార్టింగ్ అయితే ఈ నోటిఫికేషన్ అయితే మనకి ఏపీలో ఏపీలోని కరెంట్ ఆఫీస్లో ఉద్యోగాల భర్తీ కొరకు విడుదల చేశారని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మనకి జూనియర్ టెక్నీషియన్ టెక్నీషియన్ ఉద్యోగం ఏ విధంగా ఉంటుందంటే మనకి ఈ బిల్లుల్స్ కానీ ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంటాయండి. మనకి కరెంటు సంబంధించింది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సంబంధించి కానీ వాళ్ళు చెక్ చేసి వాళ్ళు ఆ లొకేషన్కి వెళ్ళి చూసుకొని దగ్గర చూసి అన్నీ చేసుకుంటారండి. మొత్తం అంతా చూసి కంటెంట్ చూసి కరెక్ట్ కాదని చెప్పేసి మనకి సైన్ చేసి మనకి అప్రూవ్ అయితే చేస్తారు. ఇందులో అయితే ఉన్న జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారికి అయితే కేవలం ఇంటర్ ఇంటర్ పూర్తి చేసి ఉండాలండి. ఓకేనండి. మనకి ఇక్కడ అభ్యర్థులు చూసుకోవచ్చు. వయసు అయితే అప్లై చేసుకున్న అభ్యర్థులకి eighteen to forty two years మధ్య అయితే ఉండాలి. అలానే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే మనకి రిజర్వేషన్ అయితే వర్తిస్తుందని చెప్పుకోవచ్చు. ఏ క్యాస్ట్ వారికి ఎంత రిజర్వేషన్ ఉంటుందనేది మీకైతే ఆల్రెడీ తెలుసు. ఎస్టీ ఎస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే బీసీ వారికి అయితే ఐదు సంవత్సరాలు అయితే ఇచ్చారండి దీంట్లో. అండ్ పియు పియు పీడబ్ల్యూడి వారికి అయితే మనకి పది సంవత్సరాలు అయితే మినహాయింపు ఇచ్చారండి. ఇందులో ఉన్న జాబ్స్ని అయితే క్యాస్ట్ వారికి అయితే విభజించి ఇచ్చారు, ఇవ్వడం అయితే జరిగింది. మీ క్యాస్ట్ను చూసుకుని అందులో అయితే ఉన్న జాబ్స్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎంపిక విధానం అయితే అప్లై చేసుకున్న అభ్యర్థులు అయితే మనకి షార్ట్ లిస్ట్ చేసి అయితే మెరిట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. దీంట్లో అయితే మనకి రాత పరీక్ష అయితే లేకుండా అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓన్లీ మీ యొక్క సర్టిఫికేట్లు చూసి అయితే మీకు అయితే ఇస్తారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారు ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలండి. ఓకేనండి. దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కేఫ్కి అయితే వెళ్తే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ అప్లికేషన్ లింక్ అయితే నా మొబైల్ అయితే ఓపెన్ అవ్వట్లేదు అండ్ ల్యాప్టాప్ అయితే నాకు సపోర్ట్ చేయట్లేదు. ఇంటర్నెట్కి వెళ్ళి అయితే మీరైతే ఓపెన్ అయితే చేసుకుని అక్కడైతే అప్లై అయితే చేసుకోండి. అప్లై చేయాలనుకున్న వారికి అయితే మనకి అప్లై చేయాలని వారికి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీ అయితే కట్టవలసిన అవసరం అయితే లేదు. ఎస్టీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే మనకి ఫీజు అయితే లేదు. ఇక్కడ జనరల్ బీసీ వారికి అయితే మూడు వందల రూపాయలు అయితే కట్టాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. మనకి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే మనకి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇరవై మూడు వేలు అయితే జీతం ఇస్తారు. పూర్తి సమాచారం కోసం అయితే నేనైతే లింక్ అయితే ఇవ్వలేను. కానీ ఏంటంటే మీరు అయితే దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళి అయితే మీరు అప్లై అయితే చేసేసుకోండి. ఓకేనండి. ఈస్టర్న్ రైల్వేస్లో అయితే జాబ్స్ అయితే పడ్డాయండి కదా భయ్యా, ఒకసారి లింక్ ఓపెన్ చేయరా అప్లై చేయరా అని చెప్తే వాళ్ళు అప్లై చేస్తారు. Okay friends, good luck all of you.